1936 ఫిబ్రవరి 28 తారీఖున 165 నుంచి 172 వరకు ప్రశ్నలు సమాధానాలును. దానిలో ఒక పృచ్ఛకుడు ధ్యానానికి విచారణకి భేదం ఏమిటి అని అడిగాడు. ధ్యానానికిను విచారణకి మనసు రెండూ సమప్రయోజనాలే.
విచారణకి. హ్మ్.
విచారా మార్గానికి స్తోమత లేని వాళ్ళు, విచారణ చెయ్యలేని వాళ్ళు ధ్యానానికి పూనుకోవాలి. నేనెవరు, ఈ దేహేంద్రియమును, ఈ జగత్తు ఏమిటి, దీనికి ఆధారం ఏమిటి, దీనికి ఆధారం ఏమిటి, దీనికి ఆధారం ఏమిటి అనుకుంటూ ఒక్కొక్క దాన్ని విచారణ చెయ్యలేని వాళ్ళు ధ్యానానికి పూనుకోవాలి.
హ్మ్.
ఈ ధ్యానము జరుగుతూ ఉండగా అభ్యాసి తన్ను తాను మరిచి నేను శివుడననో నేను బ్రహ్మముననో ధ్యానం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ధ్యానానికి పూనుకుంటాడు. ధ్యానం ఇలా జరుగుతూ ఉండగా ఈ ధ్యానం చేసేవాడు తన్ను తాను మర్చిపోయి, అంటే నేను ఒక శరీరాన్ని, ఒక మనిషిని, ఒక స్త్రీనో ఒక పురుషునో అన్న భావన మర్చిపోయి నేను శివుడను, శివోహం శివోహం, నేను బ్రహ్మమును, నేను బ్రహ్మమును అంటూ ధ్యానం చేస్తాడు.
హ్మ్.
దీని తుదిఘట్టంలో నేను పోయి శివుడో బ్రహ్మమో మిగులుతాడు.
అదే.
అంత అభ్యాసికి తానే శుద్ధ చిత్ అంటే ఆత్మ తానే అన్న అనుభవం అప్పుడు కలుగుతుంది. నేను పోయి శివుడో బ్రహ్మమో మిగిలినప్పుడు ఈ అభ్యాసికి ఆహా, నేనంటే శివుడనే, నేనంటే బ్రహ్మమునే అన్న శుద్ధ సత్ అన్న ఆత్మ అనుభవం కలుగుతుంది. ఇక విచార మార్గంలో నడిచేవాడు తానే నేనెవరిని అని మొదలుపెట్టి ముందుకు పోతూ పోతూ ఉంటే ఆత్మ అతనికి సువ్యక్తమవుతుంది.
హ్మ్.
ఇది విచారణ.
హ్మ్.
ఈ విచారణ మార్గంలో వెళ్ళేవాడు తన్ను తానే నేనెవరిని అని అలాగ ప్రశ్నించుకుని నిలిచి ఉంటూ ఉంటూ ఉండగా ఆత్మ అతనికి సువ్యక్తమవుతుందంటే తలంపు లేని సుస్థితి స్పష్టంగా వ్యక్తమవుతుంది అని మరి విచారణకి ధ్యానానికి చక్కటి వివరణ చెప్పారు భగవాను. ఆ తర్వాత మళ్ళీ ఆ పృచ్ఛకుడు అడుగుతున్నాడు, ఆత్మజ్ఞానము సిద్ధించిన తర్వాత మరల నష్టం అవుతూ ఉంటుందా? ఇప్పుడు మీరు చెప్పిన బోధ వల్ల, ఎంతో అంత మేము చేసిన సాధన వల్ల ఆత్మజ్ఞానము, నేను ఎవరో నాకు తెలిసింది, ఎంతో అంత అనుభవం కూడా కలిగింది. ఆ తర్వాత మళ్ళీ అది నాకు పోతుందా అని అడిగాడు.
హ్మ్.
అప్పుడు మహర్షి కైవల్య నవనీతంలో అట్టి నష్టము సంభవమే అని ఉంది మరి అన్నారు.
అదే.
కైవల్య నవనీతం అనేటువంటి పుస్తకంలో అలాంటి నష్టం జరుగుతుంది. వాసనలు నిశ్శేషం కాకుండా ప్రాప్తించిన జ్ఞానం స్థిరంగా ఉండదు.
హ్మ్.
ఇప్పుడే సత్వగుణం వల్ల, సత్సంగం వల్ల, ఇంతో అంతో సాధన చేయడం వల్ల ఆత్మజ్ఞాన సిద్ధి కలిగి తదనుభవం కూడా కలిగినా అది మళ్ళీ పోతుంది. ఎందుకంటే లోపల వాసనలు పూర్తిగా తొలగిపోలేదు కాబట్టి జ్ఞానం స్థిరంగా ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అందరూ ఆ స్థితిలోనే ఉన్నారు అనుకుంటున్నాను మరి నేను.
అవును.
వానిని పూర్తిగా క్షయింప చేయాలి, వాసనలు ముందు పూర్తిగా పోవాలి, లేకపోతే మరలా జన్మింపక తప్పదు. ఒక్క వాసన మిగిలినా మళ్ళీ జన్మ వస్తుంది. గురుబోధ విన్నంతనే ఆత్మసాక్షాత్కారం కలుగుతుందని కొందరు, కొందరు మననం చేయాలి అని కొందరు అంటారు. గురుబోధ విన్న వెంటనే సాక్షాత్కారం కలుగుతుందని కొందరు అంటారు. అలా కలగదండి, దాన్ని గురుబోధని మళ్ళీ మళ్ళీ మననం చేయాలని కొందరు అంటారు. చిత్తం ఏకాగ్రం చేస్తే ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది అని కొంతమంది అంటారు. ఇంకా కొందరు అంటారు సమాధి మూలంగానని కొందరు అంటారు. ఇవన్నీ పైకి వేరువేరుగా కనపడినా నిజానికి అవి అన్నీ సమాన అర్థాలు.
హ్మ్. ఆ!
అన్నీ వేరువేరుగా కనపడుతున్నాయి.
అదే. కానీ స్వరూపమే.
శ్రవణం గురుబోధ వల్ల ఒకరి ఏ పక్వతను బట్టి వినగానే సాక్షాత్కారం కలుగుతుంది.
హ్మ్.
కొందరికి దాన్ని మననం చేయగా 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 కలుగుతుంది.
హ్మ్.
కొందరికేమో ఆ చేస్తూ చేస్తూ ఉండగా చిత్తం ఏకాగ్ర పడుతుంది. ఏకవస్తు చింతనలో ఈ నేను అన్న భావన లీనమైపోతుంది కొందరికి. ఇంకా కొందరికేమో సమాధి స్థితిలో అలా నిలిచి ఉండిపోతారు, దానివల్ల కూడా కలుగుతుంది అంటారు. ఇవి వేరు వేరు కాదు, అన్నీ సమానాలే.
హ్మ్.
నిజానికి అవన్నీ సమాన అర్థాలే చెప్తున్నాయి అన్నారు ఆయన.
హ్మ్.
ఏమిటంటే వాసనాక్షయం పూర్ణంగా అయితేనే సుస్థిర జ్ఞానం కలుగుతుంది.
అదే. హ్మ్.
మనకు కలుగుతున్న జ్ఞానం సుస్థిరమైంది కాదు, అది సత్యజ్ఞానమే, కానీ సుస్థిరంగా లేదు.
కాదు. హ్మ్.
దానికి వాసనలు అడ్డొస్తున్నాయి.
హ్మ్.
అంచేత మన జ్ఞానం స్థిరంగా ఉండడం లేదు.
అవును.
మన జ్ఞానం స్థిరంగా ఉండాలి అంటే వాసనలు ఉబికి వస్తూ ఎలా క్షయమైపోతాయి?
పూర్తిగా క్షయమైపోవాలి.
ఉబికి వస్తూ ఉన్నా నువ్వు నీ ఏకాగ్రతని చెడనివ్వకుండా నీ స్వస్థితిలో నీ స్వరూప స్మరణలో నువ్వు నిలిచి ఉంటే ఇక ఆ వాసనలకి నువ్వు ఆలంబనివ్వడం లేదు గనక అవి పూర్తిగా నశించిపోతాయి.
హ్మ్.
పూర్తిగా నశించే వరకు ఈ పట్టు వదలకూడదు.
హ్మ్.
ఇలా కలిగి అలా వచ్చేసింది కదా అనుకోవడం, మళ్ళీ దాన్ని వదిలేయడం, దీనిలో తిరగడం, ఇది జరుగుతుంది మరి అందరికీ.
భగవాన్ చెప్పింది అలా కాదు, పూర్తిగా నీరు ఒక్క వాసన లేకుండా పోయే వరకు నీ స్వరూప నిష్ఠ యందు పట్టు వదలకుండా ఉంటే వాసనలన్నీ క్షయించిపోతాయి. వాసనాక్షయం అయితేనే జ్ఞానం సుస్థిరమవుతుంది. మనకేమో ఏదో ఇంత కలిగేసరికి ఇంత కాదు అంత అంటున్నాం, బానే ఉందిలేండి, మరి మరుక్షణంలో అది మాయమైపోయి మళ్ళీ మాయా జగత్తులో పడిపోతున్నాం. ఇక్కడ జాగ్రత్తగా సాధకులు చూసుకోవాలి.